హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా కూటమి అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతుంది. అంటే దాదాపు కూటమి పాలనకు ఏడాదిన్నర పూర్తయింది. మరి ఈ ఏడాదిన్నర పాలనలో ఏపీ ప్రజలు సంతృప్తిగా ఉన్నారా? ప్రభుత్వ పాలనపై వారు ఏమనుకుంటున్నారు? ఒకవేళ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కూటమి ప్రభుత్వానికి ఎన్ని సీట్లు వస్తాయి? ఎంతమంది ఎమ్మెల్యేల మీద అసంతృప్తి ఉంది? 2024 ఎన్నికల్లో కూటమి అఖండ విజయం సాధించింది. మూడు పార్టీలు అంటే టీడీపీ, బీజేపీ, జనసేన కలిపి 175 స్థానాలకు గాను 164 స్థానాల్లో అద్భుత విజయం సాధించింది. సో మరి ఇప్పుడు ఎన్నికలు జరిగితే ఆ 164 స్థానాల్లో మొత్తం మళ్ళీ గెలిచే అవకాశం ఉందా, ఇంకా పెరుగుతాయా లేకపోతే తగ్గుతున్నాయా అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్దాం. అయితే ఇది చెప్తుంది ఆత్మసాక్షి అనే సర్వే సంస్థ. అయితే అధికారికంగా ఎక్కడ ఆత్మసాక్షి తాము ఈ సర్వే చేసినట్టు చెప్పలేదు, కానీ సోషల్ మీడియాలో అవ్వచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అవ్వచ్చు, ఈ వార్త అయితే స్ప్రెడ్ అవుతుంది. ఆత్మసాక్షి పేరుతో సర్వే చేశారు, ఈ సర్వే ఫలితాలు ఇలా ఉన్నాయని చెప్తున్నారు. సో ఈ ఆత్మసాక్షి పేరుతో ట్రెండ్ అవుతున్న ఈ సర్వే ప్రకారం చూసుకుంటే కూటమి ప్రభుత్వంలో దాదాపు 92 మంది మీద అసంతృప్తి ఉందని చెప్తున్నారు. సెప్టెంబర్ 5వ తేదీ నుంచి డిసెంబర్ 10వ తేదీ వరకు అంటే దాదాపు 70 రోజుల పాటు ప్రభుత్వం పనితీరు ఎలా ఉందని వివిధ రకాల క్వశ్చన్లు అడిగి ఆ వివిధ వర్గాల నుంచి ఈ సర్వే చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ సర్వేను మూడు రకాలుగా విభజించారు. అంటే మూడు జోన్లుగా చెప్పారు. ఒకటి రెడ్ జోన్, రెండోది ఆరెంజ్ జోన్, మూడు గ్రీన్ జోన్. ముఖ్యంగా రెడ్ జోన్లో చాలా ఎక్కువ మంది ఉన్నారని చెప్తున్నారు. అంటే రెడ్ జోన్లో ఉన్న ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వారి పరిస్థితి దారుణంగా ఉందని, ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉందని, మళ్ళీ వీరు గెలవడం అనేది చాలా కష్టమని ఈ సర్వే సారాంశం. కూటమి పరంగా చూసుకుంటే ఈ రెడ్ జోన్లో 92 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని ఈ సర్వే చెప్తుంది. అందులో టీడీపీ నుంచి 73 మంది, అలాగే జనసేన నుంచి 12 మంది, బీజేపీ నుంచి 7 మంది ఎమ్మెల్యేలు ఈ రెడ్ జోన్లో ఉన్నారని చెప్తుంది ఆ సర్వే. ఉమ్మడి జిల్లాల వారీగా చూసుకుంటే శ్రీకాకుళం నుంచి 4 టీడీపీ ఎమ్మెల్యేలు, ఒక జనసేన ఎమ్మెల్యేల మీద పూర్తిగా అసంతృప్తి ఉందని, వీరందరూ రెడ్ జోన్లో ఉన్నారని ఈ సర్వే చెప్తుంది. విజయనగరం జిల్లా విషయం చూసుకుంటే ఇక్కడ ఉన్న 9 సీట్లు గాను 5 మంది టీడీపీ ఎమ్మెల్యేల మీద తీవ్ర అసంతృప్తి ఉందని ఈ సర్వే సారాంశం. ఉమ్మడి విశాఖ జిల్లా విషయానికి వస్తే ఇక్కడ 15 సీట్లు ఉండగా టీడీపీ నుంచి 3, జనసేన నుంచి 2 ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నారని ఈ సర్వే చెప్తోంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా విషయానికి వస్తే ఇక్కడ 19 సీట్లు అత్యధికంగా ఉన్నాయి. అందులో టీడీపీ నుంచి 7 మంది, జనసేన నుంచి 2, బీజేపీ నుంచి ఒకరు డేంజర్ జోన్లో ఉన్నారని ఈ సర్వే సారాంశం. పశ్చిమ గోదావరి జిల్లా విషయాన్ని చూసుకుంటే ఇక్కడ కూడా 15 సీట్లు ఉన్నాయి. అందులో టీడీపీ నుంచి 3 ఎమ్మెల్యేలు, జనసేన నుంచి 4 ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నారని, వీరు మళ్ళీ గెలవడం చాలా కష్టమని, వీరందరి మీద తీవ్ర అసంతృప్తి స్థానికుల్లో ఉందని ఈ సర్వే చెప్తోంది. ఉమ్మడి కృష్ణా జిల్లా విషయానికి వస్తే ఇక్కడ 16 సీట్లుండగా టీడీపీ నుంచి 6, బీజేపీ నుంచి ఒకరు డేంజర్ జోన్లో ఉన్నారని ఈ సర్వే చెప్తోంది. ఉమ్మడి గుంటూరు జిల్లా విషయానికి వస్తే అత్యధికంగా 9 మంది టీడీపీ ఎమ్మెల్యేల మీద, ఒక జనసేన ఎమ్మెల్యే మీద తీవ్ర వ్యతిరేకత ఉందని, ప్రజల్లో చాలా అసంతృప్తి పెరిగిందని, వీరు మళ్ళీ తిరిగి గెలవడం అనేది కష్టమని ఈ సర్వే క్లియర్గా చెప్తోంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం 12 సీట్లు ఉంటే 5 టీడీపీ ఎమ్మెల్యేల మీద తీవ్ర వ్యతిరేకత ఉందంట. నెల్లూరు జిల్లాలో కూడా మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో 5 టీడీపీ ఎమ్మెల్యేల మీద తీవ్ర అసంతృప్తి ఉన్నదని చెప్తోంది. వైసీపీ అధినేత అడ్డా అయిన కడప జిల్లాలో మొత్తం 10 సీట్లు గాను టీడీపీ నుంచి 5 ఎమ్మెల్యేలు, జనసేన నుంచి ఒక ఎమ్మెల్యే మీద తీవ్ర వ్యతిరేకత ఉందని, ఇక్కడ మళ్ళీ వారు గెలవడం కష్టమని ఈ సర్వే క్లియర్గా చెప్తోంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో అయితే 14 ఎమ్మెల్యే సీట్లు ఉండగా ఇక్కడ 7 టీడీపీ ఎమ్మెల్యేల మీద ఒక జనసేన ఎమ్మెల్యే మీద తీవ్ర అసంతృప్తి ఉందని ఈ సర్వే సారాంశం. టీడీపీకి అత్యంత పట్టున్న అనంతపురం జిల్లాలో కూడా పరిస్థితి అంత ఆశాజనకంగా లేదని చెప్తుంది. మొత్తం 14 ఎమ్మెల్యే సీట్లు గాను టీడీపీ నుంచి 7, బీజేపీ నుంచి ఒక ఎమ్మెల్యే మీద తీవ్ర వ్యతిరేకత ఉందని చెప్తోంది ఈ సర్వే. చంద్రబాబు సొంత జిల్లా అయిన చిత్తూరులో 14 సీట్లుండగా 7 టీడీపీ ఎమ్మెల్యేల మీద ఒక బీజేపీ ఎమ్మెల్యే మీద అసంతృప్తి ఉందని, వీరంతా రెడ్ జోన్ లో ఉన్నారని ఈ సర్వే చెప్తుంది. అంటే ఓవరాల్ జిల్లాల్లో కలిపి చూసుకుంటే 92 మంది మీద తీవ్ర అసంతృప్తి ఉందని, వీరంతా రెడ్ జోన్ లో ఉన్నారని ఈ సర్వే క్లియర్ గా చెప్తోంది. రెడ్ జోన్ లో ఉన్న వారందరూ మళ్ళీ గెలవడం కష్టం, వీరందరి మీద తీవ్ర వ్యతిరేకత ఉందని, ఒకటి ఇప్పటి నుంచి బాగా పరిపాలన మెరుగైనప్పటికీ వారి మీద వ్యతిరేకతకు పోగొట్టుకునే ప్రయత్నం చేసినప్పటికీ అంత ఆశాజనకంగా లేదని, అయితే ఇక్కడ మళ్ళీ కూటమి అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా అభ్యర్థి మార్పు అవసరమని ఈ సర్వే ద్వారా తెలుస్తుంది. రెడ్ జోన్ గురించి చూసాం. సెకండ్ది ఆరెంజ్ జోన్. ఈ ఆరెంజ్ జోన్ అంటే పర్వాలేదు అని, అంటే అత్యంత దారుణంగా లేదు, అలాగని అద్భుతంగా ఉంది అని కూడా కాదు. ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత పెద్దగా లేదు, అలాగే అద్భుతంగా చేస్తున్నారని సంతృప్తి కూడా జనాల్లో లేదంట. సో వీరు ఖచ్చితంగా పనితీరు మార్చుకుంటే ఖచ్చితంగా గ్రీన్ జోన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది, వీరందరూ మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుంది. లేదా ఇలాగే పరిస్థితి ఉంటే ఎన్నికల నాటికి వారి పరిస్థితి దారుణంగా ఉంటుందని చేర్చిన వాళ్ళని 41 మందిని ఆరెంజ్ జోన్లో పెట్టింది ఈ సర్వే. టీడీపీ నుంచి 36 మంది ఉంటే జనసేన నుంచి 5 ఉన్నారు. సో జిల్లాల వారీగా మనం చెక్ చేసుకుంటే ఆరెంజ్ జోన్లో చూసుకుంటే ఉమ్మడి శ్రీకాకుళం నుంచి 3 టీడీపీ ఎమ్మెల్యేలు ఆరెంజ్ జోన్లో ఉన్నారంట. విజయనగరం నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా ఈ ఆరెంజ్ జోన్లో లేరు.
విశాఖపట్నం నుంచి 3 టీడీపీ ఎమ్మెల్యేలు, ఉమ్మడి తూర్పుగోదావరి నుంచి 5 టీడీపీ ఎమ్మెల్యేలు, ఒక జనసేన ఎమ్మెల్యే ఆరెంజ్ జోన్లో ఉన్నారని ఈ సర్వే చెబుతోంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకుంటే టీడీపీ నుంచి 2 ఎమ్మెల్యేలు, జనసేన నుంచి 2 ఎమ్మెల్యేలు పర్వాలేదు అని అనిపించుకొని ఆరెంజ్ జోన్లో ఉన్నారని ఈ సర్వే సారాంశం. ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి 6 టీడీపీ ఎమ్మెల్యేలు, ఉమ్మడి గుంటూరు నుంచి 3, ప్రకాశం జిల్లా నుంచి టీడీపీ ఎమ్మెల్యే 1, నెల్లూరు జిల్లా నుంచి టీడీపీ ఎమ్మెల్యేలు 4 ఆరెంజ్ జోన్లో ఉన్నారని ఈ సర్వే చెబుతోంది. కడప జిల్లాలో ఒక్క ఎమ్మెల్యే కూడా ఈ ఆరెంజ్ జోన్లో లేరు. అయితే కర్నూలు జిల్లా నుంచి 4, అనంతపురం జిల్లా నుంచి 2, చిత్తూరు నుంచి 3 ఆరెంజ్ జోన్లో ఉన్నారని ఈ సర్వే చెప్తుంది. సో ఆరెంజ్ జోన్లో ఉన్న 41 ఎమ్మెల్యేల మీద పూర్తిగా అసంతృప్తి లేకపోయినప్పటికీ సంతృప్తి కూడా అదే స్థాయిలో లేదు. కాబట్టి వీరంతా తమ పాలన మెరుగుపరుచుకొని జనాల్లోకి వెళ్తే మళ్ళీ గెలవడానికి ఛాన్స్ ఉంటుంది అని ఈ సర్వే చెప్తోంది. ఇంకా మూడోది గ్రీన్ జోన్, అంటే ఖచ్చితంగా వీరు మళ్ళీ గెలుస్తారని ఈ సర్వే చెప్తుంది. అందులో చూసుకుంటే టీడీపీ నుంచి 27 మంది ఎమ్మెల్యేలు, జనసేన నుంచి 2, బీజేపీ నుంచి 2, అలాగే వైసీపీ నుంచి మొన్న గెలిచిన 11 మంది కూడా గ్రీన్ జోన్లో ఉన్నారు. అంటే వీరందరూ మళ్ళీ గెలిచే అవకాశాలు ఉన్నాయని ఈ ఆత్మసాక్షి సర్వే రిపోర్ట్స్ చెప్తున్నాయి. గ్రీన్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేల విషయాన్ని జిల్లాల వారీగా చూస్తే మొత్తం ఉత్తరాంధ్రలో టీడీపీ ఎమ్మెల్యేల విషయానికి వస్తే శ్రీకాకుళం నుంచి 3, విజయనగరం నుంచి 1, వైజాగ్ నుంచి 1 గ్రీన్ జోన్లో ఉన్నారు. సో ఈ 5 అంటే ఉత్తరాంధ్ర నుంచి టీడీపీ 5 ఎమ్మెల్యేలు మళ్ళీ గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే స్పష్టంగా చెప్తోంది. తూర్పుగోదావరి జిల్లా చూసుకుంటే టీడీపీ నుంచి 2, జనసేన నుంచి 1 ఎమ్మెల్యే గ్రీన్ జోన్లో ఉన్నారని చెప్తోంది. పశ్చిమ గోదావరి జిల్లాలో 4 ఎమ్మెల్యేల మీద పూర్తి సంతృప్తి ఉందంట. ఉమ్మడి కృష్ణా జిల్లా విషయానికి వస్తే టీడీపీ నుంచి 1 ఎమ్మెల్యే, జనసేన నుంచి 1 ఎమ్మెల్యే, బీజేపీ నుంచి 1 ఎమ్మెల్యేపై పూర్తిగా సంతృప్తి ఉందంట. వీరు ముగ్గురు గ్రీన్ జోన్లో ఉన్నారని ఈ సర్వే చెప్తోంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో 5 మంది టీడీపీ ఎమ్మెల్యేలు గ్రీన్ జోన్లో ఉన్నారని, వీరందరి మీద ప్రజల్లో సంతృప్తి ఉందని ఈ సర్వే చెప్తుంది. ప్రకాశం జిల్లాలో అయితే టీడీపీ నుంచి 4 ఎమ్మెల్యేల మీద పూర్తి సంతృప్తి ఉందంట. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఒక టీడీపీ ఎమ్మెల్యే, కడప నుంచి ఒక టీడీపీ ఎమ్మెల్యే మీద ప్రజల్లో సంతృప్తి ఉందని, వీరు మళ్ళీ గెలుస్తారని ఈ సర్వే చెప్తోంది. కర్నూలు విషయానికి వస్తే కూటమి ఎమ్మెల్యేల్లో ఒక్కరు కూడా గ్రీన్ జోన్లో లేరని ఈ సర్వే చెప్తుంది. అనంతపురంలో 2 టీడీపీ ఎమ్మెల్యేలు, చిత్తూరులో 2 టీడీపీ ఎమ్మెల్యేలు గ్రీన్ జోన్లో ఉన్నారని, మీరు మళ్ళీ గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే చెప్తోంది. ఎమ్మెల్యేల విషయం పక్కన పెడితే మంత్రుల పరిస్థితి ఎలా ఉందనేది కూడా ఈ సర్వేలో క్లియర్గా చెప్పింది. క్యాబినెట్లో మొత్తం 24 మంత్రులు ఉండగా అందులో 14 మంది మంత్రులు రెడ్ జోన్లో ఉన్నారని, 5 ఆరెంజ్ జోన్లో ఉన్నారని, 6 గ్రీన్ జోన్లో ఉన్నారని ఈ సర్వే చెప్తుంది. అంటే 6 మంత్రులు మళ్ళీ తిరిగి ఎన్నికయ్యే అవకాశం ఉందని, ఐదుగురు ఎమ్మెల్యేలు కొంచెం కష్టపడితే వారు మళ్ళీ ప్రజల్లో సంతృప్తి దక్కించుకునే అవకాశం ఉంటుందని, కానీ 14 మంది మంత్రుల పనితీరు అస్సలు బాగోలేదని, జనం నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుందని ఈ సర్వే చెబుతోంది. ఆత్మసాక్షి సర్వే దాదాపు 70 రోజుల పాటు జరిపిన ఈ సర్వేలో ఇటు మహిళలు, అటు వృద్ధులు, పురుషులు, విద్యార్థులు ఇలా వివిధ భాగాలను తీసుకొని వారందరి దగ్గర వివిధ ప్రశ్నలు పెట్టి సర్వే చేసినట్టు చెప్తోంది. ఇందులో ముఖ్యంగా వ్యతిరేకత వస్తున్న అంశాలు ఏమున్నాయంటే, ముఖ్యంగా రైతులు చాలా అసంతృప్తిగా ఉన్నారని ఈ సర్వే చెప్తుంది. రైతులకు సకాలంలో యూరియా అందడం కానీ, సరైన విత్తనాలు అందడం కానీ, ప్రభుత్వం నుంచి తమకు పూర్తి సహకారం లభించడం లేదని రైతులు చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని అభిప్రాయం వ్యక్తం చేశారని ఈ సర్వే చెప్తుంది. నిరుద్యోగులు, విద్యార్థుల్లో కూడా ప్రభుత్వ పాలనపై అసంతృప్తి ఉందని ఈ సర్వే చెప్తుంది. అందుకు ప్రధాన కారణం ఫీజు రియంబర్స్మెంట్ రావడం లేదని, అలాగే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఇవ్వడం లేదని, ఉద్యోగ కల్పన కూడా ఆశించిన స్థాయిలో లేదని, ఒక మెగా డిఎస్సి మినహా ఎలాంటి జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. అలాగే ప్రైవేట్ ఉద్యోగాలు వస్తాయి అంటున్నారు కానీ ఇప్పటివరకు చాలా కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారని చెప్తున్నారు కానీ ఇప్పటివరకు గ్రౌండ్ అయినవి ఏవీ లేవు, ఉద్యోగాలు వచ్చినట్టు ఏం కనిపించడం లేదని విద్యార్థుల్లో కూడా అసంతృప్తి ఉందని ఈ సర్వే చెప్తోంది. పెన్షన్ విషయంలో సంతృప్తి ఉన్నప్పటికీ అర్హులు ఉన్న అందరికీ పెన్షన్ రావడం లేదని, చాలా మంది కోత విధించారని, అలాగే 45 ఏళ్లు దాటిన మహిళలకు ప్రతి నెల 1500 ఇస్తామన్న ప్రభుత్వం హామీ అమలు అవడం లేదని, ఈ విషయంలో మహిళల్లో అసంతృప్తి ఉందని చెప్తున్నారు. వీటితో పాటు మద్యం పాలసీ, ఇసుక పాలసీలో వ్యతిరేకత ఉందని, అంటే ఖచ్చితంగా కొంతమంది స్థానిక ఎమ్మెల్యేలు రాజకీయంగా ఒత్తిడి తెస్తూ దోచుకుంటున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇది ప్రజల్లో తీవ్ర ప్రభావం చూపిస్తుందని ఈ సర్వే చెప్తుంది. దీంతో స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా వ్యతిరేకత ఉందని, గతంలో ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం చెప్పిన మాటలు వేరు, ఇప్పుడు వేరేగా మాట్లాడుతోందని, అలాగే మెడికల్ కాలేజీ ప్రైవేట్ విషయంలో కూడా అసంతృప్తి ఉందని ఈ సర్వే చెప్తుంది. ఓవరాల్గా ఈ సర్వే చూసుకుంటే ప్రభుత్వానికి ఏ ఏ అంశాల్లో పాజిటివ్ ఉందనేది మాత్రం ఎక్కడా చర్చించలేదు. ప్రభుత్వానికి ఏ ఏ అంశాల్లో వ్యతిరేకత ఉంది దాని మీదే ఫోకస్ చేసినట్టే మనకు కనిపిస్తుంది. అయితే ఆత్మసాక్షి ఎక్కడా బహిరంగంగా వచ్చి ఈ సర్వే మేమే చేసామని చెప్పలేదు.